ఇది మా మేనకోడలు haldi ఫంక్షన్ వీడియో అండి. యాక్చువల్లీ అయితే మెచ్యూర్ ఫంక్షన్కి ముందు haldi ఫంక్షన్ చేస్తారు కదా, మేమేమో ఫంక్షన్ అంతా అయిపోయాక అదే ఫంక్షన్ హాల్లో haldi చేసేసాం. అలా ఎందుకు అంటే మేము నైన్ డేస్ కూర్చోపెడితే నైన్త్ డే స్నానం చేపిస్తాం, ఆ రోజే ఫంక్షన్ ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే సెలవు రోజు ఉండాలని సండే రోజు పెట్టుకుంటారు. అలాంటప్పుడు haldi నైన్త్ డే చేసేసి తర్వాత సండే పడినప్పుడు ఫంక్షన్ చేసుకుంటారు. మాకేంటంటే నైన్త్ డే సండే పడింది, ఇంకా ఆ రోజే ఫంక్షన్ చేయాల్సి వచ్చింది. సో మేము మార్నింగ్ ఇంట్లో మంగళ స్నానం సూర్యోదయం అవ్వకముందే చేపిస్తాం. సో తర్వాత ఫంక్షన్, ఇంకా ఈవినింగ్ haldi కంటిన్యూ చేసేసాం. సో ఈవినింగ్ ఫంక్షన్ అయ్యాక అందరూ ఎల్లో డ్రెస్సెస్లోకి చేంజ్ అయిపోయాం. మా బుడ్డోడైతే ఆ ఎల్లో కుర్తాలో ఎంత ముద్దుగా ఉన్నాడో, అందరూ డాన్స్ వేస్తుంటే నేను కూడా అని వెళ్ళాడు. ఇంకా haldi డెకరేషన్ అది అయిపోయింది. స్టార్ట్ చేసేద్దాం అనే టైంకి వర్షం పట్టుకుంది. వర్షంలో haldi బాగానే ఉంటుంది కానీ ఫోటోగ్రాఫర్స్ ఏమో ఫొటోస్ తీయడం అవ్వదన్నారు. ఇంకా ఫుల్ సెటప్ చేంజ్ చేయాల్సి వచ్చింది. మొత్తం షెడ్లోకి చేంజ్ చేశారు. సో ఇంకా haldi స్టార్ట్ అయింది, అంతా బాగుంది. కానీ వాటర్లో పసుపు కలపడం మర్చిపోయాడు, అందుకే కలుపుతున్నా. ఇంకా అందరూ ఫ్యామిలీస్తో పిక్స్ తీసుకున్నాక రీల్స్, ఫోటో స్టిల్స్ అన్నీ అవుతున్నాయి. ఇంకా అంతా అయిపోయాక వాటర్ వేయడం స్టార్ట్ అయింది. ఇలా haldi ఫుల్గా ఎంజాయ్ చేసేసాం.